BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. ఎమ్మిగనూరు ఏరియా ఆసుపత్రిని తనిఖీ చేసిన జిల్లా కలెక్టర్ సిరి. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలోని స్థానిక ఏరియా ఆసుపత్రిని జిల్లా కలెక్టర్ సిరి ఆకస్మికంగా తనిఖీ చేశారు. అనంతరం ఏరియా ఆసుపత్రిలోని children's O P, radiology, general surgeon, emergency casualty, ప్రసవ అనంతర వార్డులకు ఆకస్మికంగా తనిఖీ చేస్తూ పేషెంట్లతో మాట్లాడుతూ ఆసుపత్రిలో అందుతున్న సేవలపై జిల్లా కలెక్టర్ అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ఆసుపత్రిలోని రోగులకు అందుతున్న వైద్య సేవలు, రోగులకు ఇచ్చే మందులు, అలాగే ఆసుపత్రిలోని సేవలు అందించేటప్పుడు ఎవరైనా డబ్బులు డిమాండ్ చేస్తున్నారా, భోజనం తదితర వివరాలను రోగులను అడిగి తెలుసుకున్నామని, రోగుల నుండి అంతా బాగుందని సంతృప్తి వ్యక్తం చేశారని తెలిపారు. అక్టోబర్ నెలలో మొత్తం రెండు వందల తొంభై మూడు ప్రసవాలు జరిగాయని, అందులో రెండు వందల ముప్పై ఐదు సాధారణ ప్రసవాలు, యాభై ఎనిమిది సిజేరియన్లు జరిగాయని, సిజేరియన్ ప్రసవాలు తగ్గించే విధంగా చర్యలు తీసుకోవాలని వైద్య అధికారులను ఆదేశించడం జరిగిందన్నారు. ఆప్థమాలజీ విభాగంలో కూడా ఆపరేషన్లు బాగానే జరుగుతున్నాయని డాక్టర్లు కలెక్టర్కు వివరించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మిగనూరు తహసీల్దార్ శేషపణి, ఎమ్మిగనూరు మున్సిపల్ కమిషనర్ గంగిరెడ్డి, వైద్యులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
మీరు టైంకి వస్తారా? డాక్టర్స్ టైంకి వస్తారా? పేషెంట్స్తో మాట్లాడాము. అలాగే వార్డ్స్లో కూడా పేషెంట్తో మా పేషెంట్స్తో మాట్లాడాను. సో ఫీడ్బ్యాక్ తీసుకున్నాము. ఏంటంటే మెయిన్గా సర్వీసెస్ ఎలా ఉన్నాయి, డాక్టర్స్ ఎలాగా రెస్పాండ్ అవుతున్నారు, ఎలాగా సర్వీసెస్ అందిస్తున్నారు, ఎన్నిసార్లు వస్తున్నారు వార్డుకి, ఎన్నిసార్లు వచ్చి చూస్తున్నారు పేషెంట్ని, అలాగే మెడిసిన్స్ మందులన్నీ కూడా ఇక్కడే రాస్తున్నారా లేకపోతే బయటికి ఏమైనా పంపిస్తున్నారా, అలాగే డబ్బులు ఎవరైనా అడుగుతున్నారా, డిమాండ్ చేస్తున్నారా, ఇంకేమైనా ఇబ్బంది పెడుతున్నారా, భోజనం అది రోజు పెడుతున్నారా, ఎలా ఉంటుంది టేస్ట్, క్వాంటిటీ ఎంత సరిపోతుందా లేదా, అలాగే టాయిలెట్స్, మెయిన్గా టాయిలెట్స్ అవి మనకి హాస్పిటల్స్లో ఎక్కువగా ఇబ్బంది ఉంటుంది కాబట్టి టాయిలెట్స్ ఎలా ఉన్నాయి అవన్నీ కూడా ప్రజలకి అడగడం జరిగింది. సో అందరూ కూడా మంచి ఫీడ్బ్యాక్ ఇచ్చారు. ముఖ్యంగా గైనిక్ వార్డులో అయితే అసలు పోస్ట్ నేటల్ వార్డులో చాలా బాగా చూసుకుంటున్నారని చెప్పారు. అన్ని దగ్గరలో బాగా చూసుకుంటున్నారు, అక్కడైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. సో మెయిన్గా డాక్టర్స్ బాగా సర్వీసెస్ ఇస్తే ఖచ్చితంగా పబ్లిక్ కూడా చాలా బాగా ఆదరిస్తారు అనేది అర్థమైంది. సో టా వార్డ్స్ అవన్నీ చూసాం, నీట్గానే ఉంది, టాయిలెట్స్ కూడా బాగానే ఉన్నాయి. అండ్ పబ్లిక్ అంతా కూడా ఇక్కడ సర్వీసెస్కి సాటిస్ఫాక్ సాటిస్ఫాక్షన్తోనే ఉన్నారు. అండ్ ఇక్కడ ఓపీ, ఐపీ అవి చూసుకుంటే నెలకి ఒక పదమూడు వేలు ఓపీ వస్తుంది. సో ఐపీ కూడా ఒక పదమూడు వందలు దాంట్లో ఐపీకి ట్రాన్స్ఫర్ అవుతున్నారు ఐపీ కేసెస్గా. అలాగే సర్జరీస్ చూస్తే నార్మల్ డెలివరీస్ రెండు వందల ముప్పై దాటి ఉన్నాయి ఇప్పుడు, ఎందుకంటే గైనిక్ డాక్టర్స్ కూడా ఈ మధ్య ఫిల్ అయ్యారు. So two thirty five normal deliveries జరిగినాయి. అలాగే ఫిఫ్టీ ఎయిట్ సిజేరియన్స్ జరిగినాయి. సిజేరియన్స్ ఇంకా తగ్గించమని చెప్పడం జరిగింది. ఇక్కడ ఫీడ్బ్యాక్ తీసుకుంటే కూడా చాలామంది పెద్దవాళ్ళు, మహిళలు నార్మల్ డెలివరీయే మంచిది, సిజేరియన్ చేసుకోకూడదని వాళ్ళకు కూడా తెలిసింది. వాళ్ళకు కూడా మన మా వాళ్ళు బాగా అవేర్నెస్ ఇవ్వడం వల్ల అందరూ కూడా నార్మల్ డెలివరీకే వెళ్తున్నారు. సో అది ఒకటి సంతోషకరమైన వార్త. అలాగే ఓపీ ఆఫ్ ఆప్థల్మాలజీ కూడా బాగుందండి. అండ్ ట్యూబెక్టమీ, మైనర్ ఆపరేషన్స్ అన్నీ కూడా బాగానే జరుగుతూ ఉన్నాయి. అల్ట్రాసౌండ్, ఎక్స్రే ఇవన్నీ కూడా, ఈసీజీ అంతా కూడా ఎక్కువ తీస్తూ ఉన్నారు. అల్ట్రాసౌండ్ సిక్స్ సెవెంటీ సిక్స్ మంత్లో, అలాగే x ray seven twenty three x-rays తీసుకోవడం తీయడం జరిగింది. సో ఓవరాల్గా సర్వీసెస్ కూడా బాగున్నాయి. ఇప్పుడు ఒకసారి డాక్టర్స్తో మీటింగ్ పెట్టుకొని వీళ్ళకి ఏమైనా ఇబ్బంది ఉంది, పైనుంచి ఏదైనా ఆ, రావాల్సి ఉంది, లేకపోతే ఇంకా ఇతరత్ర సమస్యలు ఏమైనా ఉంటే కూడా డిస్కస్ చేసి ఆ, ఇక్కడ నుంచి వెళ్ళడం జరుగుతుంది. ఓకే.